omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు బిడ్డా, ఆనందంతో ప్రశాంతంగా నిద్రిస్తావు. ఇది నీకైనది తల్లి, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నేను ప్రతిరోజు నిన్నే చూస్తున్నాను. ఎలాగైనా కానీ ఈ రాత్రి నీతో మాట్లాడాలని వచ్చాను. నువ్వు కూడా నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది పూర్తిగా వినుబిడ్డా, ఆనందంతో ప్రశాంతంగా నిద్రిస్తావు. నీ జీవితంలో నువ్వు ఇప్పుడిప్పుడే జీవించడం నేర్చుకుంటున్నావు. కాలం అనేది ఎంతో వేగంగా వెళ్ళిపోతుంది. కానీ నువ్వు మాత్రం అక్కడే ఉన్నావు. ఎందుకు బిడ్డా? నువ్వు ఉత్సాహంగా బావుంటేనే కదా అందరూ నిన్ను మెచ్చుకుంటారు, నీకు మర్యాద ఇస్తారు. నువ్వు ఉండే విధానాన్ని బట్టే అందరూ నిన్ను వెతుక్కుంటూ వస్తారు. కానీ నువ్వు నీ తోటి వారి దగ్గర నమ్మకాన్ని పోగొట్టుకొని రెక్కలు లేని పక్షి వలె ఎగరలేక కింద పడిపోతున్నావు. అలాంటి సమయంలో నీకు భయం వేస్తుంది కదా. ఇదే తల్లి జీవితం అంటే. ఒక్క నిమిషం కూడా వృధా చేయకు. ఇక నా వల్ల కాదు అని గమ్మున కూర్చోవద్దమ్మా. నీకు అవసరమైన దానికోసం వెతుక్కుంటూ నువ్వే వెళ్ళాలి. ఏది కూడా నిన్ను వెతుక్కుంటూ రాదు కదా. ఎవరూ నీకోసం ఏ పని చేయరు కదా. నీకోసం ఇతరులు వారి సమయాన్ని వృధా చేసుకోరు. కాబట్టి నువ్వు ఎవరినీ నమ్మకు, ఎవరిపైనా ఆధారపడకు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. నీ గమ్యాన్ని నువ్వే చేరుకోవాలి. ఒక్కసారి ప్రయత్నించి ఓడిపోయినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండమ్మా. అప్పుడే అన్ని విజయాలు నీకు అందుతాయి. నీ ప్రయత్నం నువ్వు న్యాయంగా చేస్తే అందుకైన ఫలితం నీకు ఇచ్చే తీరుతాను. నేను నీకు ఎంత తండ్రినైతే మాత్రం నువ్వు కొంచెం కూడా కష్టపడకుంటే ఎలా చెప్పు? నీకు ఎలా విజయాన్ని ఇస్తాను చెప్పు. కాబట్టి నీ ప్రయత్నం నువ్వు చేయి తల్లి. ఒక్క విషయం చెప్పనా? ప్రయత్నించగానే మొదటిసారే ఎవరూ కూడా విజయాన్ని సాధించలేరు కదా. నమ్మకంతో ప్రయత్నించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా.
ఇక రాబోయే రోజులలో నీకు కొద్దిగా కఠినమైన రోజులు కూడా రాబోతున్నాయి. అలాంటి సమయంలో నువ్వు కొంచెం పోరాడాల్సి ఉంటుంది. ఒకవేళ నీకు ఓటమి వచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. పదిసార్లు ఓడిపోవచ్చు, కానీ పదకొండోసారి తప్పక గెలుస్తావు. ముందు నువ్వు నీపై నమ్మకం పెట్టుకుంటే నువ్వు దేనినైనా సాధించగలవమ్మా. అలా కాకుండా నీ నమ్మకాన్ని వదిలేసి ఇతరులను దూషించడం తప్పు. నా ఓటమికి కారణం నా తోటివారే, వారి వల్లే నేను మళ్ళీ వెనకబడిపోయాను అని సాకులు వెతకకు తల్లి. నీ ఓటమికి నువ్వే బాధ్యత వహించాలి. నువ్వు ఓడిపోయినప్పుడు ఇతరులను తప్పు పట్టకుండా అసలు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో ఆలోచించు. ఆలోచించి ముందుకు అడుగువేయమ్మా. కష్టమైన పరిస్థితులు వస్తే భయపడకు బిడ్డా. నీకు తోడుగా నీ బాబాను నేనున్నాను కదా. ఇక నువ్వు ఎదురు చూస్తున్న కార్యం అతి త్వరలో నెరవేరబోతుంది. నీ జీవితంలో నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. నేను ఎప్పుడూ నీ చెయ్యి వదలనమ్మా. నేను నీతో ఉన్నంత వరకు ఎవరూ నిన్ను ఏమీ చేయలేరు. అసలు నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఎలా నడవాలి అనేది కూడా నేను నేర్పిస్తాను. నీ సమస్యలు తీరేందుకు మంచి సలహాలు నీకు నేను కల్పిస్తాను కదా. ఇక నీ మనసులో ఉన్న దిగులు మొత్తం వదిలేసేయి. చెడు మాటలను పట్టించుకోకు. నా మాటలు మాత్రమే వినుబిడ్డా. నీకు అవసరమైనప్పుడల్లా మంచి మంచి మార్గాలు నీకు చేరవేస్తాను. వాటిని వినేందుకు, ఆచరించేందుకు కొంచెం ప్రయత్నిస్తుండు. దిగులు పడకు తల్లి. నిదానంగా నీ పనులు జరుగుతుంటే ఆనందించు. అవే నీ జీవితాన్ని మంచిగా మారుస్తాయి. ఒకవేళ నీ పనులు ఆలస్యమవుతుంటే దిగులు పడకమ్మా. అది కూడా నీకు ఒక రకంగా మంచే తల్లి. కష్టాలు ఎన్ని తట్టుకుంటావో అంత మంచి స్థాయికి నువ్వు చేరుకుంటావు. ఇక అంతా నీకు అనుకూలంగా మారుతుంది. నీ ప్రతి సమస్యకు ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపు నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందమ్మా. అతి త్వరలోనే నీకు మంచి దారి చూపిస్తాను. అప్పటి వరకు నమ్మకంతో ఉండు బిడ్డా. నీ బాబా సందేశాలు, మాటలు వింటూ వాటిని ఆచరిస్తూ ఉండు. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా, అంతా నేనే చూసుకుంటాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.